సింహం, చిట్టెలుక. ఒకానొక అడవిలో ఒక సింహం ఉండేది. సింహం ఆ అడవికి రాజు అయిన కారణంగా అన్ని జంతువులు సింహాన్ని చూసి భయపడేవి. సింహం దగ్గరికి ఏ జంతువు కూడా వెళ్లేది కాదు. ఒకరోజు సింహం చెట్టు క్రింద పడుకొని ఉండగా పక్క ఉన్న కన్నంలోనుంచి చిట్టెలుక అటూ ఇటూ పరుగెత్తుతూ సింహం కాలుపై ఎక్కింది. అంతే, సింహానికి పట్టరాని కోపం వచ్చి పంజా విదిలించి తన కాలు కింద చిట్టెలుకను అదిమిపట్టింది. బాగా భయపడిపోయిన చిట్టెలుక గజగజా వణుకుతూ, మృగరాజా, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టు, ఎప్పుడో ఒకప్పుడు తమరికి ఉపకారం చేసి పెడతానని దీనంగా వేడుకుంది. చిట్టెలుక మాటలకు సింహం పెద్దగా విరగబడి నవ్వుతూ, ఏమన్నావు? నువ్వు నాకు సాయం చేస్తావా? నా కాలివేలు గోరంత కూడా లేవు. పిసరంత ప్రాణం కలిగిన నువ్వు నాకు ఉపకారం చేస్తావా? ఎంత విచిత్రం అని నవ్వుతూ, సర్లే బ్రతికిపో అంటూ చిట్టెలుకను వదిలిపెట్టింది. దీంతో బ్రతుకుజీవుడా అనుకుంటూ చిట్టెలుక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయింది. అయితే ఆ తర్వాత కొద్దిరోజులకు ఓ వేటగాడు జింకలను పట్టుకునేందుకు వల వేశాడు. ఆ వలలో జింకకు బదులు సింహం చిక్కుకుపోయింది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. వేటగాడి నుండి ఎలా తప్పించుకోవాలో తెలియని సింహం అరవడం ప్రారంభించింది. ఆ శబ్దం విన్న ఎలుక సింహం చిక్కుకున్న ప్రదేశానికి వచ్చి ఆ వల మొత్తంని పటపటమంటూ కొరికేసింది. సింహాన్ని వేటగాడి బారి నుండి కాపాడింది. ఎలుక చేసిన సాయానికి సింహం కృతజ్ఞత చెప్పింది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, శక్తిలో కాని ధనంలో కాని ఎంత చిన్నవారైనప్పటికీ వారిని చిన్నచూపు చూడకూడదు.